Welcome to Chenchaiah vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా మమ్మీ డాడీది పెళ్లి రోజు అండి. ఆల్మోస్ట్ నాకు వచ్చి థర్టీ ఫైవ్ ఏజ్, నైన్టీన్ నైంటీలో పుట్టాను నేను. మా అమ్మ వాళ్ళకి నైన్టీ ఎయిటీ నైన్లో మ్యారేజ్ అయింది. థర్టీ సిక్స్ ఇయర్స్ అయిపోయింది. కళ్ళు మూసి తెరిచే లోపల ముప్పై ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి, ఊహించలేదు. ఇదండి మా అమ్మగారు. మా అమ్మ పేరు విజయప్రియ.
అవునండి. పజ్జే
మా నాన్నగారి పేరు, ఆయన పేరు నా పేరు రెండు ఒకటే. థర్టీ సిక్స్ ఇయర్స్ అయిపోయాయి.
ఆ!
కళ్ళు మూసి తెరిచే లోపల అయిపోయి
ఆగస్టు పద్దెనిమిదో తేదీ అయిందండి మా పెళ్ళి.
ఆగస్టు పద్దెనిమిది.
పద్దెనిమిది.
అప్పట్లో మీకు కెమెరాల ఫోటోలు అవన్నీ ఉన్నాయా?
ఆ! ఉన్నాయి. తీసినారు గానీ, అయి తేలేదు. తేలేదండి. తీసినారు గానీ తేలే.
ఎట్లా గుర్తుకి మీకు డేట్ ఎట్లా గుర్తుంది? ఎక్కడన్నా రాసి పెట్టుకున్నారా?
డేట్ నా నోటు గుర్తే. నోటు గుర్తే పెట్టుకోండి.
ఊరికే అట్ట గుర్తు పెట్టుకున్నారు.
గుర్తు పెట్టుకోండి అంతే. ఆ!
మీది ఏ ఊరు మామూలుగా?
ఆగస్టు పద్దెనిమిదో తేదీ.
మీది ఏ ఊరు?
మాది దామరకుప్పం. ఊత్తుకోట దగ్గర దామరకుప్పం. ఆ! మేము తమిళనాడు.
తమిళనాడు అది?
తమిళనాడు అది, ఆంధ్ర కాదు.
సంబంధం ఎట్టొచ్చింది మా నాయనది మీకు?
కొత్త సంబంధం ఏరే వాళ్ళు చెప్పినారు. దాన్ని మార్గంగా కనుక్కొని వచ్చినారు. అటు కనుక్కొని వచ్చి పెళ్లి సంవత్సరం రోజులు పెళ్ళి ఆగిపోయింది. సంవత్సరానికి మళ్ళా ఓళ్ళే వెతుక్కుంటా వచ్చినారు. వచ్చి అవతల పెళ్లి కుదిరింది.
ముప్పై ఆరు సంవత్సరాలు అయిపోయిందా?
ముప్పై ఆరు సంవత్సరాలు అయిపోయింది.
మీకు ఈ ముప్పై ఆరు సంవత్సరాలు ఎట్ట గడిచింది?
మాకు ఏ జాయింట్ ఫ్యామిలీ, నలభై మంది కుటుంబం మేము. నలభై మంది కుటుంబంలో నాన్న అగసాట్లు పడి నా ఇది ఇంకా నా మన పిల్లకాయలని చదివించుకోవాలా ఇంకెందుకు అనుకొని, ఇరవై సంవత్సరాలు నేను నా పెళ్ళి అయిన తర్వాత ఇంకెందుకు అనుకొని మా పాటికి మేము పోయి మా పిల్లల్ని చదివించుకోవాలా అని అని మా పాటికి మేము పోయాం.
మీరు ఎప్పుడు డివైడ్ అయిపోయింది? ఎన్ని సం
మేము డివైడ్ అయిపోయి ఇరవై సంవత్సరాలు. మా పెద్ద బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అప్పుడు మేము డివైడ్ అయింది. మా పెద్ద బాబుకి చదువు అయిపోయి ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు.
అంటే నాదే అండి, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు అప్పుడు అయిపోయింది. మాకు చాలా ఖర్చులు అయ్యేది అప్పుడు.
అప్పటి నుంచి నిమ్మ చెట్లు ఉన్నాయి. నిమ్మ చెట్లు నిమ్మకాయలు కోసుకుంటా ఏమీ ఇయ్యలేదండి మాకు కుటుంబంలో. ఏమీ లే, ఐదు వందలు ఇచ్చారు. అది పెట్టుకొని పిల్లల్ని చదివించుకుంటా, నిమ్మకాయలు కోసుకుంటా, వ్యవసాయం చేసుకుంటా చదివించుకున్నాం మా పిల్లకాయ పిల్లల్ని మేము.
ఇప్పుడు మీకు పెళ్ళిళ్ళు అవన్నీ చేసేటప్పుడు పిల్లల్ని
ఇద్దరు పిల్లకాయలకి పెళ్ళిళ్ళు చేసేసి, పెద్ద బాబుకి ఇద్దరు కొడుకులు, చిన్న బాబుకి ఒక కొడుకు ఒక కూతురు. అన్నీ లక్షణంగా ఉన్నారు.
వాటికి పెళ్లి ఖర్చులు అంతా ఎట్ట చేసినారు? ఎట్ట చే
అంతా ఓళ్ళోళ్ళు ఇచ్చిన కట్నంతో మేము ఎక్కేసి మేము చేసేసామండి. మేము మా కష్టపడి సంపాదించి పది లక్షలు మిగిలిచ్చాం. ఆ పది లక్షలు అప్పు లేకుండా పిల్లలకి ఆ పది లక్షలు వాళ్ళకి పెట్టినాం అంతే.
ఏనాయనా నీ పెళ్లి రోజు విశేషాలు చెప్పు.
చెప్పు, మాట్లాడు.
ముప్పై ఆరు సంవత్సరాలు ఎట్టయింది? ఏడవబాకు, కూర్చో కూర్చో, ఎట కూర్చో, చెప్పుతూరా.
మాటలు మాట్లాడు, కూర్చో, మాట్లాడు.
ముప్పై ఆరు సంవత్సరాలు అయిపోయింది.
నువ్వు పడ్డ కష్టాలు అవన్నీ చెప్పు.
నువ్వు ఏమేం చేసినావు? మీ పెళ్ళి అప్పుడు నువ్వేం పని నువ్వేం పని చేసుకుంటున్నావు అప్పట్లో?
ట్రాక్టర్ ట్రాక్టర్ తోలుతాను.
ట్రాక్టర్ తోలుతున్నావా?
తర్వాత వ్యవసాయం.
వ్యవసాయం చేసుకుంటున్నారు. ఎన్నో సంవత్సరం నుంచి, ఎన్నో సంవత్సరం అప్పుడు నువ్వు ట్రాక్టర్ స్టార్ట్ చేసింది?
ఎనభై మూ ఎనభై ఎనభై రెండు
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు
పంతొమ్మిది వందల ఎనభై రెండు. ఏది అప్పట్లోనే?
అప్పటి నుంచి ఆయన ట్రాక్టర్ తోలుతానే ఉన్నానా,
తోలుతానే ఉన్నావా? ఎన్ని ముప్పై నలభై నలభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ నీకు ట్రాక్టర్.
నలభై సంవత్సరాలు తోలినాం.
నలభై సంవత్సరాలు.
రేత్రి పగులు తోలుతానేలా.
సైడ్కి పోతుంది మూతి ఎందువల్ల?
మూతి సైడ్ గది బాగుంది.
సైడు
బ్రెయిన్ స్ట్రోక్ వల్ల. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి మా ఫాదర్కి రెండు వేల ఇరవై రెండులో, ఒక రెండు ఇరవై మూడులో వచ్చింది.
మాట్లాడు.
అప్పటి నుంచి కొంచెం మేడం నెల్లూరు దగ్గర హాస్పిటల్ ఉంటే అపోలోలో మేడం దగ్గర చూపిస్తాను, బాగానే చూస్తుంది. ఎందుకు ఒక రెండు మూడు రోజుల నుంచి సైడ్కి పోతున్నట్టు అనిపిస్తుంది. చూపించాలి నాయన దాన్ని ఈసారి పోయినప్పుడు ఖచ్చితంగా చూపించాలి.
చూపించాను.
సైడ్కి పోకూడదు, బాగా ఫిజికల్ యాక్టివిటీ చేయాలి.
మూత
ఎట్ట అనుకుంటా ఉండాలి, ఫిజికల్ యాక్టివిటీ చేయాలా.
చెయ్యాలా, ఇక్కడికి ఫోన్లు చూసుకుంటాను.
ఎందుకంటే ఒక సర్టైన్ వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు మీ పిల్లకాయల పెళ్ళిళ్ళకి ఎట్ట చేసినావు, చదువులు, డబ్బులు, వాటి పరిస్థితులు ఎట్ట కూడా పెట్టినారు అప్పట్లో?
మాట్లాడు, చెప్పు.
పైరు పెడతాను
ఎంత వస్తానండి పైర్లో మీకు?
ఓ రెండు లక్షలు అట్ట వస్తానింది. దాంతో వడ్డీకి ఇచ్చేది అట్ట అట్టా
మేము అంటే కష్టపడుకుని ఉంటుంది ఇప్పుడు.
పది రూపాయలు చేర్చి పెట్టుకున్నారు.
చేసి పెట్టినాం.
తెలియనట్టుగా ముప్పై ఆరు సంవత్సరాలు అయిపోయినాయి.
ముప్పై ఆరు ముప్పై ఏడు
ఇప్పుడు ఎంత ఉంటుంది నీకు వయసు?
యాభై ఐదు యాభై ఆరు ఉన్నది.
ఏడ యాభై ఐదు? నీ పెళ్ళయ్యే ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటున్నావు, నీకు యాభై ఐదేనా? నీ పెళ్ళయింది ఎన్నో సంవత్సరంలో?
అంతే.
చాలా వయసు తక్కువ కదా, ఇరవై ఆరు మీకు అయిన అదే తక్కువ
ఇరవై ఇరవై
ఇరవై ఆరు అంటే నీకు అరవై మూడు ఇప్పుడు వయసు.
అంతే.
పెళ్ళయ్యి ముప్పై ఆరు సంవత్సరాలు అంటే అదొక ఇరవై ఆరు అంటే నీకు వయసు పెళ్ళి అయ్యేటప్పటికి ఇరవై ఆరా?
చాలా వయసు తక్కువ పెళ్ళి. ఆయనకి ఇరవై ఆరు ఉంటుంది, నాకు పదిహేడు పద్దెనిమిది ఉంటుంది.
నీకు పెళ్ళి అయ్యేటప్పటికి ఇరవై ఆరా?
పెళ్ళి పెళ్ళయ్యేటప్పటికి ఇరవై ఆరు లేదు, ఇరవై రెండులో పెళ్ళయింది.
ఇరవై రెండు.
ఆయన చాలా వయసు తక్కువ.
అంతేలే, వయసు తక్కువలోనే అప్పట్లో ఏముంది చైతన్య.
వాళ్ళ నాన్న లేడు, పని సేద్యం చేయమంట చదివిని చెప్తాము ఎన్నా. మా నాన్న లేడు,
మీ నాయన మీ నాయన మీ అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు?
చచ్చిపోయినాడు, చదివిని చదువుకొని లేదు,
మా నాయన గొర్రెలు మేపుతున్నాడు, మా అమ్మ వ్యవసాయం చేస్తానింది.
నీకు చదువు అంతా బాగా వచ్చా అప్పట్లో?
టెన్త్ వరకు చదివాను అప్పుడు.
బాగా చదువుతున్నావా?
ఆడికి ఆపేసిన.
చదవని ఇలా ఇంట్లో వాళ్ళు.
ఆ! అంటే వ్యవసాయంలోకి వచ్చేసావు.
నువ్వు చదివితే నీ భాగం పని ఎవరు చేయాలని అడిగేదంటారు.
ఆ! ఆ! నీకు చదువు బాగా వస్తుందా?
చెప్తాము ఎన్నా.
చదువుతాను బాగానే.
హ్మ్. సో, అది అదండి పరిస్థితి. ముప్పై ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి వాళ్ళ మ్యారేజ్ అయ్యి. ఇప్పటికీ అప్పుడప్పుడు తిట్టుకున్న ఏ సహజమైన ఫ్యామిలీస్లో ఎప్పుడూ ఉంటాయి. హ్యాపీగా ఉన్నారు, ఫ్యామిలీ అలాగే జరిగిపోతుంది. నేను మా బ్రదరు, నాకు ఇద్దరు పిల్లలు, మా బ్రదర్కి ఇద్దరు పిల్లలు. ఇక్కడే బెంగళూరులో ఉన్నాము, జాబులు చేసుకుంటున్నాము. సో ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, <clears throat> చాలామంది మన సబ్స్క్రైబర్సు నేను డైలీ లైవ్లోకి వచ్చినప్పుడు అడిగితే పెళ్లి చేసుకుంటా అంటే, అమ్మో వద్దు, పెళ్లి చేసుకుంటే మమ్మల్ని చంపేసి వెళ్ళిపోతారని భయపడుతున్నారు. అలా ఏం ఉండదండి. అందరూ ఎక్కడో టీవీలో చూపించినట్టు ఎవరో ఒకరు చేశారని అందరూ అట్టా ఉండరు. మీరు కూడా మంచిగా ఉంటే మీకు తగ్గ మంచిగా ఉండే భర్త భార్య దొరుకుతుంది. కాబట్టి అమ్మాయిలు కూడా కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుని అంటున్నారు, అలా ఉండగాకండి. పాత రోజుల్లో ఎలా ఉండిందో అలా ఉండేదానికి మీరు ప్రయత్నించాలా. మీరు ఉండే మనస్సు విధానాన్ని బట్టి మీకు తగ్గ వాళ్ళు దొరుకుతారు. కాబట్టి దయచేసి అలాంటి ఏమి బ్రెయిన్లో పెట్టుకోకుండా హ్యాపీగా మంచి అబ్బాయిని మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. మంచిగా ఉండేదానికి ప్రయత్నించండి. మీ జీవితం కూడా మా అలాగే సాఫీగా జరిగిపోవాలని కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ మీ కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ Chenchaiah Vlogs. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో మంచి వ్లాగ్లో కలుసుకుంటాం అంటూ సైనింగ్ ఆఫ్. Bye bye.